కాకినాడ రూరల్ మండలం సర్పవరం గ్రామం ఎస్సీపేటలో జనసేన పార్టీ ఆధ్వర్యంలో తదేకం ఫౌండేషన్ సహకారంతో ఏర్పాటు చేసిన ఉచిత కుట్టు మిషన్ శిక్షణ కేంద్రాన్ని జనసేన పీఎస్సీ సభ్యులు, రూరల్ ఇన్ఛార్జ్ పంతం నానాజీ ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా నానాజీ మాట్లాడుతూ మహిళలు తమ కాళ్లపై తాము నిలబడే శక్తి సామర్థ్యాలు సంపాదించుకోవాలన్నారు. కార్యక్రమంలో జనసేన నాయకులు మాధవరపు తాతాజీ, పుల్ల శ్రీరాములు, పుల్ల వీరబాబు, చైర్మన్ సీను, పుల్ల శేషారావు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈవేళ తదేకం ఫౌండేషన్స్ వారు పవన్ కళ్యాణ్ గారి యొక్క ఒక దీక్షని, ఆయన సిద్ధాంతాలని, ఆయన సిద్ధాంతాలు అమలు చేసే తీరుని, ఎవరన్నా నలుగురికి ఏదైనా చేయాలనే ఒక తపనని, అందులో ముఖ్యంగా మహిళల పట్ల ఆయనకి ఉన్న ఆదరణ, మహిళలకి ఏదో చేయాలన్నటువంటి పవన్ కళ్యాణ్ గారి యొక్క దీక్షని దృష్టిలో పెట్టుకుని కాకినాడ రూరల్ కాన్స్టిట్యున్సీలో ఈ తదేకం ఫౌండేషన్స్కి సుధ గారు కానీ మాధవ్ గారు కానీ ఫస్ట్ నుంచి కూడా మహిళల్ని ప్రోత్సహించాలన్నటువంటి ఉద్దేశంతో అనేక రకమైనటువంటి ప్రోగ్రామ్స్ మహిళా అభివృద్ధికి చేయడం జరుగుతూ ఉంది. అలాగే ఇప్పుడు ఆరేడు సెంటర్లో ప్రతి చోట కూడా ట్రైనింగ్, కుట్టు మిషన్ ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. మా ఫ్యూచర్ ప్లానింగ్ ఏంటంటే, ఎదర్ గవర్నమెంట్ వచ్చేసరికి మీరు సురక్షితమైన శిక్షణతో ఉన్నటువంటి నిపుణులు అయితే మీరు తయారుగా నిపుణుల కింద మేము తయారు చేస్తే మీతోటి దీన్ని ఫర్దర్ బిజినెస్, దీని మీద బిజినెస్ కూడా డెవలప్ చేద్దాం అన్నట్టు ఒక ఆలోచన, మీతోటే చేద్దాం అన్నట్టు ఒక ఆలోచనతోటి ఈ కార్యక్రమం కాకినాడ రూరల్లో పెట్టడం జరుగుతూ ఉంది. దానికి చేస్తున్నందుకు వారికి వారి అందరికీ కూడా ధన్యవాదాలు చేస్తున్నాం. అదృష్టవశాత్తు మాకు నిజంగా ప్రతి సెంటర్లో.